కూటమి ప్రభుత్వం రైతులను దగా చేస్తుందంటూ అంబటి రాంబాబు కానీ వైసీపీ నాయకులు కానీ పదే పదే మాట్లాడుతున్నారు. దాంట్లో భాగంగానే ఏదైతే కనుక కర్నూలు ఉల్లి మార్కెట్లో జరుగుతున్న దోపిడీ అంటున్నారు వాళ్ళు. అదేమంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏమో మేము మద్దతు ధర ప్రకటించాం, పన్నెండు వందల కాడికి మేము కొంటాం, ఒకవేళ బయ్యర్లు ఎవరైనా తక్కువ కొన్నా మిగతా ఆ పన్నెండు వందల గ్యాప్ ఏదైతే ఉందో అది ప్రభుత్వం చెల్లిస్తుందని ప్రభుత్వం చెబుతుంది. ఇద్దరు వాదనలో ఎవరి వాదన కరెక్ట్ అనుకోవాలంటారు?
నమస్కారం. మొన్న మనం చిత్తూరు జిల్లాలో బత్తాయి నాటకం చూసాం. నిన్న కాక మొన్న మరి ఉల్లిపాయ, మరోసారి ఏమో చిన్నుల్లిపాయ చేస్తాడు. మనోడిది అంతా డ్రామా యాక్షన్ కదా. డ్రామాలో నెంబర్ వన్ డ్రామా, అన్ని రక్తి కట్టించటంలో నెంబర్ వన్. మరి ఆ రోజు కోడికత్తి వ్యవహారం చూసాం విశాఖపట్నంలో. ఎంత డ్రామానో ఎంత నాటకమో అది కూడా బయటపడిందిగా. మాజీ మంత్రి, విజయనగరం మంత్రి మేనల్లుడు, పేర్లు ఎందుకులేండి, మంత్రులంటే తెలుసు, వాళ్ళ మేనల్లుళ్ళు అంటే ఎవరో తెలుసు. మరి అలాంటి రక్తి కట్టించిన నాటక సూత్రధారి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఎన్ని నాటకాలైనా ఆడతాడండి. ఎందుకంటే అవకాశం లేదు, ప్రతిపక్ష హోదా లేదు. సరే, అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడు, ప్రజలు నీకు ఇచ్చారు కదా, నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు కదా, ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నారు నీ ఎమ్మెల్యే నియో నియోజకవర్గ పులివెందుల్లో. అయినా కూడా నువ్వు అసెంబ్లీకి పోకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలని అంటారు. ప్రతిపక్ష హోదా కావాలంటే పద్దెనిమిది సీట్లు కావాలా, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వట్లా. ఇవ్వకపోయినా నీకు పోయే హక్కు ఉంది అసెంబ్లీలోకి. మరి అసెంబ్లీలోకి పోతేనేమో సబ్జెక్టు మీద మాట్లాడరు, దేని మీద మాట్లాడతారంటే ఆడవాళ్ళ మీద మాట్లాడతారు. ఎవరు తవరం లేని మాటలు, అసభ్యకరమైన మాటలు, బూతులు మాట్లాడితే మీకు స్పీకర్ గారు మీకు మైక్ ఎలా ఇస్తాడు? మీరు చేసే చండాల పనులకి, చండాల మాటలకి, మీ వ్యవహార శైలికి అసెంబ్లీలో నచ్చదు. బయటకు వస్తే పొలోమంటే ప్రెస్ మీట్లు పెడతారు. ఏమని? మాకు అసెంబ్లీలో మాకు ప్రతిపక్షం ఇవ్వట్లేదు అని అచ్చోసిన ఆంబోతు ఈ అంబటి రాంబాబు, మాజీ మంత్రివర్యులు, అంగళం అరంగళంకు తెలియని అర్థం లేని వ్యక్తి. ఇతను ఒక ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి.
పొలం అంటే నిన్న బెయిల్ ఇచ్చింది ఎవరికి? ఆ లిక్కర్ స్కామ్లో
లిక్కర్ స్కామ్లో వాళ్ళకి
వచ్చింది కదా. ఏదో రెండు గంటలు మూడు గంటలు ఆలస్యం అవుతుంది, కోర్టు ప్రాసెస్ ఉంటుందిగా.
ఉండిదిగా.
ఏమో వీళ్ళ బాంగులన్నీ వీళ్ళ బావో వీళ్ళ మావో వీళ్ళ బామ్మరితో ఉంటాడా ఏంది? కోర్టులో ప్రాసెస్ అంతా నడపాలి కదా. ఆ నడిపిన తర్వాతే కదా ఇచ్చేది బెయిలు. వాళ్ళ షూరిటీలు తీసుకోవాలా, మీరు డబ్బు కట్టాలా, ఆ డబ్బు కట్టిన తర్వాత మొత్తం అన్నీ చూసుకోవాలా. ఏ సెక్షన్ కింద ఇచ్చారో వాళ్ళు చూసుకుంటారు అధికారులు. సరే సంతోషం, మీకు బెయిల్ వచ్చింది. ఒకరికేమో తొంభై రోజులు అయిపోయింది, ఒకరికేమో నూట ఇరవై రోజులు అయిపోయింది, ఒకరేమో మరి ఎంపీ గారు మరి రూలింగ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైసీపీ పార్టీ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆయనకు కూడా బెయిల్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి ఎన్నిక జరగటానికి కోసం ఏదో కోర్టు బెయిల్ ఇచ్చింది, సడలింపించారు.
అవును అవును.
దానికేదో నిక్కర్ కేసు ఇంకా అటకెక్కిపోయింది అని పెద్ద ప్రచారం చేస్తున్నారు. సోషల్ మీడియా బాగా విపరీతమైన మీడియా కానీ అసలు విచ్చలవిడిగా వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ సోషల్ మీడియా ఇతరులు కాదు. ఇతరులైతే సభ్యతగా కూటమి ప్రభుత్వం చక్కగా పరిపాలిస్తుంది, దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇతను చేశాడా లేదా, చేయకపోతే తప్పు తప్పు చేయని వ్యక్తి కదా. ఇప్పుడు దోషి నిర్దోషి అనేది ఉంటుంది కదా. ఇప్పుడు తప్పు చేసి ఉన్నారు కాబట్టే ప్రతి క్షణం భయంతో భయం గుప్పెట్లో ఇవాళ నీ దాకా వచ్చింది. అదే మొన్నటిదాకా మనం అనుకున్నాం సకల శాఖ మంత్రి వర్యులు పొలోమంటే ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న. ఏమైనా తెలుసా, నా కొడుకును కూడా అరెస్ట్ చేస్తారంట సజ్జల భార్గవరెడ్డిని. Sajjala Bhargavareddy social media Y C P psycho బ్యాచీకి తిట్టమని స్క్రిప్ట్లు రాసిచ్చి సోషల్ మీడియాలో ఎంత బూతులు ఎంత అసహ్యంగా మాట్లాడిచ్చాడో అతను. మరి అతనికి తల్లి లేదా, అతనికి చెల్లి లేదా, అతనికి కూతురు లేదా? సరే పెళ్ళి కాకపోతే నీకు భార్య, పెళ్ళి కాకపోతే నువ్వు యువకుడివి, నీ చెల్లెలు ఉంటుంది, లేదు నీకు నీ చెల్లెలు భర్త అయినా ఉంటాడు, నీ చెల్లెల భర్తకి బిడ్డలు ఉంటారు. ఇవన్నీ అర్థం తెలుసా? సీవునత్తురు లేని వ్యక్తులు ఒక వైసీపీ సైకో బ్యాచ్ కూటమి అధికారం వచ్చి మూడు నాలుగు నెలల్లోనే ఎప్పుడు చేస్తారు? నీకు ప్రతిపక్ష హోదా లేదు వాస్తవంగా. ఒక సంవత్సరం తర్వాత, సంవత్సరం ఆరు నెలల తర్వాత, అయ్యా ఇదిగో నా పార్టీ కార్యకర్తలు నేను తీసుకొని వస్తున్నాను, నేను కూడా పోరాటం చేస్తాను, నేను ప్రజల కోసం చేస్తానని చెప్పట్లా. అతనికి ధనదాహం. జగన్మోహన్ రెడ్డి అనే ఓ అతని వ్యక్తే ధనదాహంతో పుట్టిన వ్యక్తి. ఎందుకంటే అతను తండ్రి అధికారం పెట్టుకొని కోట్ల స్కాములు చేశాడు, పౌర ప్రాజెక్టులు పెట్టాడు, స్టీల్ బ్రాహ్మణి స్టీల్ ప్లాంట్ పెట్టారు, పెట్ల పేరు పెట్టారు, డబ్బులు నూకారు, అంతే.
ఇవన్నీ కాదు. అసలు జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే అసలు ప్రభుత్వం అనేది రైతుల పక్షాన ఉండాల్సింది పోయి రైతుల పక్షాన కాదు రైతులను దోచుకునే విధంగా ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. మరి
ఏదో ఒక విధానంగా నేను హైలైట్ అవ్వాలండి, జనంలో కనపడాలా, ఏదో ఒక వికృత శాస్త్రం చేస్తేనే కదా ప్రెస్లో వచ్చేది, పేపర్లో వచ్చేది. ఎందుకంటే మర్చిపోతున్నారు రోజు రోజుకి. మన విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో మనకు అభివృద్ధి కావాలి తప్ప అరాచకం వద్దు. అరాచకాన్ని చూశారుగా ఐదేళ్లలో, నువ్వు చేసిన శాస్త్రాలు, నువ్వు దోచుకున్న దోపిడీలు. ఎక్కడైనా నీ తండ్రి కట్టాడేమో కొన్ని ప్రాజెక్టులు, నువ్వు ఒక్కడైనా ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టావా? ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టావా? సరే పిల్ల కాలమైనా కట్టావా చెప్పు, చూపించు, నిరూపించు.
వెలుగొండ పూర్తి చేసింది నేనే అంటున్నాడు కదా,
ఎవరండి అది? ఎప్పుడుదో అది పాద్ది ఎలుగొండ, ఎలుగొండ ప్రాజెక్టు ఇంకా పనులు జరుగుతూనే ఉండయి.
మరి పూర్తి చేశాను ప్రజలకు అంకితం చేశానని చెప్పి బటన్లోకి పెద్ద పెద్ద సభలు పెట్టాడు కదండి ఆ రోజు.
తప్పండి అది అతను అది ఆ మోసాలు చేయబట్టే కదా ప్రజలు పదకొండుకు పడేసింది, దారుణమైన స్థితికి తీసుకొచ్చింది. నువ్వు అన్నీ అబద్ధాలే, ప్రతిదీ అబద్ధమే. ప్రాజెక్టు కడితే ఇదిగో నేను కట్టాను, ఇదిగో ఈ మంత్రి ఓపెన్ చేశాడు, ఇదిగో నేనే ఓపెన్ చేశానని చూపించు, నిరూపించు. నువ్వు నిరూపించలేవు, ఏమీ చేయలేవు. పెద్ద వివాదాలు చేస్తావు, అన్నీ రాద్ధాంతరమే, గందరగోళం చేస్తావు. రైతులకి ఏదో అన్యాయం జరిగిందంటే అందరి ముందుకెళ్తావు, హైలైట్ అవుతావు. బత్తాయిలు దొక్కిస్తావు, ఉల్లిపాయలు దొక్కిస్తావు, చిన్న ఉల్లిపాయలు దొక్కిస్తావు. రేపు ఇంకొక లవంగాయలకో మనకి ఇది మనం తాలింపులు వేస్తాం కదా, ఆవాలతో కూడా వేస్తాడు. ఆవాల రైతుకు కూడా అన్యాయం జరిగిందంట. ఇదే పని ఇంక అతనికి చేసుకు కాలయాపన చేయాలండి. కేసుల నుంచి తప్పించుకోవాలంటే కాలయాపన చేయాలా, గందరగోళం చేయాలా, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి తప్పుదోవ పట్టించాల, తప్పుదారిలో తీసుకెళ్ళాల. అరాచకం చేయండి, చేతులు ఊపుతారు వాళ్ళు, అరాచకం చేయండి, గందరగోళం చేయండి అని చెప్పి కార్యకర్తలను రెచ్చగొట్టే పొజిషన్ ఏదో ఉంటారు. కొద్దిగా గొప్ప కార్యకర్తలు లేకుండా సైకో బ్యాచ్ ఉంటుంది కదా, తాగుబోతులు, గంజాయి బ్యాచ్లు, రౌడీ మోకలు, కుళ్ళు కుతంత్రాలతో పనిచేసే నీ దగ్గర వ్యక్తులు, సలహాలు చేసి సలహాలు ఇచ్చే మనుషులు, అసలు వాళ్ళు మృగాలే నాకు తెలిసి అయితే. ఇంత దారుణంగా ప్రభుత్వం చక్కగా పనిచేస్తుంది, కూటమి ప్రభుత్వం. నువ్వు భయపడిపోవాలా, చచ్చిపోవాలిగా. మీ నాయకులు అనేవాళ్ళు పారిపోవాలా. ఎందుకంటే తప్పులు చేసిన వాళ్ళు జైలుకి వెళ్తారు, తప్పు చేయనోడు అరాచకం చేయాలనుకున్నాడు భయపడి పారిపోవాలి. ఎందుకంటే మోసాలతో కూడిన పార్టీ, మోసాలతో పుట్టిన పార్టీ, మోసం చేసి వచ్చిన పార్టీ, నెంబర్ వన్ పార్టీ ఏదంటే అది వైసీపీ చండాల పార్టీ.
కాంగ్రెస్ని ముక్కలు చేయాలనుకున్నావు. మరి వాళ్ళ నీ అల్లుడు కూడా, నీ మేనల్లుడు, నీ చెల్లెలో షర్మిల గారు అన్న వదిన బాణం, అన్న వదిన అన్న వదిలిన బాణం, అన్న వదిన బాణం కాదు నేను <laughs> తప్పు, అన్న వదిలిన బాణం నీకే ఎక్కువ పెట్టింది. నీ మేనల్లుడు నీకంటే హైట్ ఉన్నాడు బాగా, ఆరు ఆరు అడుగులు ఉన్నాడు, నువ్వేమో నాలుగున్నర ఐదు అడుగులు ఉండవు. మరి ఆయన మరి ఆయన స్పీచ్ కూడా బాగానే ఉందంటున్నారు రాజారెడ్డి.
అసలు ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రైతుల గురించే నా పోరాటం అంటున్నాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారని చెబుతున్నారు, అది వాస్తవమేనా? మరి
సరే, రైతులు నష్టపోయారు, మరి నువ్వు దోచుకున్న సొమ్ము ఉందిగా, కొద్దో గొప్ప వాళ్ళ కన్నీళ్లు చూడు, ఇదిగో నేను ఎంత ప్రకటిస్తున్నాను రైతులు అన్యాయం అయిపోయారని, ఏ రోజున ఒక్క రూపాయి ఇచ్చావా? దీనికి ఉదాహరణే మనకి తుఫాను వచ్చింది, ఏది మనకి విజయవాడలో ద బుడమేరు పొంగినప్పుడు కోటి రూపాయలు ప్రకటించావు, ఈనాటికి రూపాయి ఇచ్చావా?
మేము ఖర్చు చేసావు అది అంటూ అంటున్నారు.
చండాలు కూడా చండాల మాటలు మాట్లాడితే ఎందుకు ఈ మాటలు? ఎందుకు ఎవరిని నమ్మిస్తున్నావు, ఎవరిని మోసం చేస్తావు? ఇంకా ఆంధ్ర ప్రజలకు ఏ పువ్వు పెడతావు? నీ మల్లెపూలు పెట్టావు, గులాబీ పూలు పెట్టావు, క్లాలీఫ్లవర్ కూడా పెట్టావు, అన్నీ పెట్టేసావు. ఏ పువ్వు పెట్టాలని నమ్మ నమ్మాలని నిన్ను నమ్మి ఉపయోగం లేదబ్బా. రేపు నువ్వు గెలవు, రెండు టర్ములు మళ్ళీ కూటమి ప్రభుత్వమే వస్తుంది. ఇదే ఐక్యతతో ముందు వెళ్తే, ఇదే ఐక్యతతో వెళితే మళ్ళీ రెండు టర్ములు కూటమి ప్రభుత్వం వస్తుంది. మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందిద్ది. మన మనకైతే ఏదైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయానికి న్యాయం జరుగుతుందని నేను నేను ఆకాంక్షిస్తున్నాను. మంచి జరగాలని కోరుకుంటున్నాను, ప్రజలు కూడా మేలు జరగాలని కోరుకుంటున్నాను.